అమరావతి మనం ఇప్పుడు 1 year back మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఎలా ఉంది?
ఎస్,
ఏమంటున్నారు అమరావతి గురించి?
అమరావతి చూస్తున్నారు కదా.
ఉమ్,
సో టవర్స్ అంతా కూడా వాటర్లో ఎట్లా మునిగిపోయినో చూశారు.
ఉమ్, ఉమ్,
నేనేమంటున్నా, మనమేమో అమరావతికి వ్యతిరేకం కాదు,
ఉమ్.
మనం రియాలిటీకి అనుకూలం. సో అమరావతిలో ఉన్న ఏదైతే ల్యాండ్ ఉందో, ఆ ల్యాండ్ పక్కనే ఏదైతే కృష్ణ పొంగుతుందో, ఆ పొంగిన ప్రతిసారి అక్కడ జరుగుతున్న సాయిల్ ఏదైతే ఉందో మట్టి, దాన్ని ఇంకా బురద మట్టి అంటారు లేదా ఒండ్రు అంటారు.
ఒండ్రు ఒండ్రు అంట. ఉమ్,
సో ఈ ఒండ్రులో టవర్స్ కడితే ఎట్లుంటాయి? అమరావతిలో ఆ రేంజ్లో చేయడానికి ఏమున్నా నీకు ప్రకృతి సహకరించాల.
ఉమ్,
ప్రకృతి సహకరించే వ్యవస్థ చాలా కష్టం.
ఉమ్.
మీరు అక్కడి నుంచి కాకుండా మనం చెప్పిన వైజాగ్ ఏదో ఉంది, అట్లయినా ప్లాన్ చేసుకోవచ్చు. లేదా ఆ ప్రాంతం నుంచి కొంచెం ఇంకొంచెం దూరం పోయినా ఇబ్బంది ఉండదు.
సరే, ప్రభుత్వాల డెసిషన్, ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ వస్తున్నారు, కడుతున్నారు అంటున్నారు. సరే, చూద్దాం ఏం కడతారు.